హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కనిపిస్తుంది కదా, ఎమ్మి ఎమ్మిగా టమాటా కెచప్ అనమాట. చాలా టేస్ట్గా అయితే ఉంది. సో మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఎలాగో టమాటాలు సీజన్గా అంటే కాస్ట్ అయితే తక్కువ ఉన్నాయి కదా, కేజీ పది రూపాయలు పన్నెండు రూపాయలు కూడా వచ్చేస్తున్నాయి. సో ఇలాంటి టైంలో మనం ఈ కెచప్ చేసేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది. అలాగే మనం ప్రిజర్వేటివ్స్ ఏమి వాడకుండా ఇంట్లో సింపుల్గా పిల్లలకి నచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి నచ్చినట్టుగా మనకి నచ్చిన స్పైసెస్ యాడ్ చేసుకుని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసమైతే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫ్రెష్గా అలాగే రెడ్గా మంచిగా పండిన టమాటోస్ని తీసుకోవాలి. సో నేను వచ్చేసి ఇక్కడ కేజీ టమాటాలు ఫ్రెష్వి అనమాట, మార్కెట్ నుంచి తీసుకొచ్చిన రోజే అయితే చేస్తాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి. సో కేజీ టమాటాలని చక్కగా నేను కడిగేసేసి మార్నింగ్ పని చేసుకునేటప్పుడు కడిగేసేసి పెట్టానన్నమాట. సో ఇంకా అవి చక్కగా ఆరిపోయినాయి, తేమ అనేది లేకుండా మనం కడిగేసి ఆరబెట్టేసుకుంటే కెచప్ నిలువ ఉంటుందన్నమాట. సో ఇంకా ఆరిపోయిన ఈ టమాటాలని చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఒక ఆరు ముక్కలుగా అయితే నేను కట్ చేశాను అనమాట. ఇంకా అన్ని టమాటా ముక్కలను అయితే కట్ చేసేసి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కుక్కర్ తీసుకుంటున్నాను అనమాట. నార్మల్ గిన్నెలో అయినా ఉడికించేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది. సో కుక్కర్లో అయితే విజిల్స్ వస్తే మనకు త్వరగా అయిపోద్ది. ఇప్పుడు ఒక చిన్న బీట్రూట్ని చక్కగా కడిగేసేసి ముక్కలు చేసేసి పెట్టేసాను అనమాట. బీట్రూట్ మాత్రం కలర్ కోసము. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్క, నెక్స్ట్ ఇవి వచ్చేసి మిరియాలు, చిన్న చెక్క, లవంగాలు అనమాట. మిరియాలు ఫ్లేవరు నచ్చదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎండుమిరపకాయలు నేను ఒక ఐదు కాయలు వేసుకున్నాను. నెక్స్ట్ ఒక గ్లాస్ అయితే నీళ్ళు అనమాట. సో వేసేసిన తర్వాత ఇంకా కుక్కర్కి మూత అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ని మరీ హైలో కాకుండా అలాగే మరీ సిమ్లో కాకుండా కొంచెం మీడియంగా పెట్టేసుకొని మనం కుక్కర్ని అయితే పెట్టుకొని ఒక మూడు విజిల్స్ నాలుగు మూడు లేదా నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. టమాటాలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. సో చూసారా ఎంత చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి మిరపకాయలు, వెల్లుల్లి, అల్లం అన్నీ చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు వేడిగా మిక్సీ అయితే చేసుకోకూడదు, చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఒక గంట పక్కన పెట్టేసుకున్నాను, చక్కగా చల్లారిపోయింది. ఇంకా దీన్ని అయితే మిక్సీలో వేసేసుకొని చక్కగా ప్యూరీ అయితే చేసేసుకోవాలన్నమాట. కొంచెం హై స్పీడ్లో పెట్టేసుకొని ఎంత సాఫ్ట్గా బ్లెండ్ చేయగలిగితే అంత సాఫ్ట్గా మనం చక్కగా ప్యూరీని అయితే రెడీ చేసేసుకోవాలి. సో ఎంత కలర్ఫుల్గా ఉందంటే, బీట్రూట్ వేసాం కాబట్టి ఇంక అడిషనల్గా రెడ్ కలర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, చక్కగా ఎర్రగా ఉన్నాయి. టమాటాలు కూడా మంచిగా బాగున్నాయి కాబట్టి మనకి ఆ కలర్ అనేది న్యాచురల్గానే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా మందమైన ప్యాన్ ఒకటి తీసుకోవాలి. నా దగ్గర అయితే కుక్కరు చాలా మందంగా ఉన్నది ఉంది, ఇది ఎలాగో స్టీల్దే, అలాగే మందంగా ఉంది కాబట్టి నేను ఇందులోనే వేసేసుకున్నాను.
స్ట్రెయినర్లో వేసేసి మనం కంపల్సరీ ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ కప్పు నాకు అరవై ఎంఎల్ అంటే పావు కప్పు, మనం కప్పులు మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదా, దాంతో అయితే పావు కప్పు, పావు కప్పు షుగరు, పావు కప్పు వెనిగర్ అనమాట. ఈ వెనిగర్ వచ్చేసి మనకి ఇది నిలవ ఉండడానికి అనమాట. తర్వాత కొంచెం కారము, కొంచెం నేను వచ్చేసి ఒక ఈ స్పూన్తో స్పూనున్నర వరకు వేసుకున్నాను. మనం స్పైసెస్ అనేవి మన టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం స్వీట్గా కావాలంటే ఇంకొంచెం షుగర్ వేసుకోవచ్చు. మనకి స్పైసీగా అంటే కెచప్ కొంచెం మంట మంటగా ఉంటే బాగుంటుంది అనుకుంటే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇది ప్రాసెస్ సింపులే కానీ కొంచెం దగ్గరుండి ఇప్పటి నుంచి కొంచెం దగ్గరుండి చేసుకోవాలన్నమాట, ఎందుకంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ప్లేట్లో వేసుకుని ఇలా చూసు చూసామంటే మనకి ఇలా మరీ జారినట్టు ఉండకూడదు అనమాట కన్సిస్టెన్సీ. ఇది జారుతుంది కదా, సో ఇంకొంచెం సేపు ఉంచుకుంటే మనకి థిక్నెస్ అయితే సరిపోతుంది. సో నేను ఇంకొంచెం సేపు ఇంకా సిమ్లోనే పెట్టేసి ఉడికించాను. సో థిక్నెస్ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఇందాకంత జారుడుగా అయితే లేదు, కొంచెం థిక్గా అయితే అయింది. ఇలా అయితే చాలు, కట్టేసేయచ్చు. మళ్ళీ చల్లారిన తర్వాత మరీ థిక్గా అయిపోద్ది అనమాట. సో నేను ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసి మనం బాటిల్లో స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఇది కంపల్సరీ చల్లారిపోయి ఉండాలన్నమాట. చల్లారిన తర్వాత చక్కగా ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. సో ఇంకా ఇప్పుడు ఈ టమాటా కెచప్ని మనం ప్లాస్టిక్ బాటిల్స్లో, స్టీల్ డబ్బాల్లో కంటే కూడా గ్లాస్ జార్లో పెట్టుకోవడం the best అనమాట. ప్లాస్టిక్ దాంట్లో వేసినా మనకు ఆ స్మెల్ అనేది పట్టేస్తూ ఉంటుంది. స్టీల్ అయితే టమాటా వెనిగర్ ఉంది కాబట్టి తినేస్తుంది అనమాట. సో గ్లాస్ బాటిల్స్లో అయితే చక్కగా బెస్ట్గా ఉంటుంది అనమాట. సో నేనైతే అంతకుముందు బయట కొన్న జామ్ ఉంటుంది కదా, సారీ కెచప్ది ఉంటుంది కదా సీసాని, అదైతే చక్కగా కడిగేసాను. వేడి నీళ్ళు పోసి నీట్గా కడిగేసి కొంచెంసేపు ఆరబెట్టుకున్నాను అనమాట, లోపల తేమ అదేది లేకుండా. సో ఇంకా తర్వాత ఇంకా ఇలాగా స్ట్రైనర్ పెట్టేసి దాంట్లోకి అయితే మొత్తం కెచప్ని అయితే పెట్టేశాను. ఈ స్ట్రైనర్ లేకపోతే మనం పాల కవర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం కట్ చేసుకొని హోల్ పెట్టి పెట్టుకునైనా మనం సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. సో ఎంత ఎర్రగా ఉంది కదా, చాలా యమ్మీగా ఉందన్నమాట. పిల్లలకి కూడా బాగా నచ్చింది. సో ఇంకా ఇంట్లో కెచప్ చేసుకున్నాం కదా, బయట నుంచి చిప్స్తో టేస్ట్ చూడడం ఎందుకని చెప్పేసి నేను ఇంకా మా అమ్మ చేసిన గట్టి పకోడీలు అనమాట ఇవి. సో ఇంకా వాటిని అయితే డిప్ చేసి టేస్ట్ చూసాను, చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తుంటేనే నోరూరుతుంది అనమాట. ఏదైనా బయట కొనే ఐటము మనం ఇంట్లో చేసుకున్నాం అంటే ఆ సాటిస్ఫాక్షన్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది కదా. మీలో చాలామందికి అనిపిస్తూ ఉండొచ్చు నాలానే. సో ఎవరికైనా అట్లా అనిపిస్తే కామెంట్ చేయండి. సో ఇంకా టమాటా కెచప్ మాత్రం సూపర్గా అయితే కుదిరిందనమాట. తప్పకుండా ట్రై చేయండి అబ్బా, ఎందుకంటే టమాటాల కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి. Thank you so much. Thank you so much for watching. Thank you.